వీడియోని లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయకండి. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు ద్విత్వాక్షరం అంటే ఏంటిదో నేర్చుకుందాము. ఒక హల్లుకు అదే హల్లుకు చెందిన ఒత్తు వచ్చి చేరితే ఆ అక్షరాన్ని ద్విత్వాక్షరం అని అంటారు. ఉదాహరణ చూడండి. ఇప్పటి వరకు ద్విత్వాక్షరం అంటే ఏంటో నేర్చుకున్నాం కదా. ఇప్పుడు కొన్ని ద్విత్వాక్షర పదాలను ఏ విధంగా పలకాలో నేర్చుకుందాం. మా కొమ్మిస్తే ము, కాకు కావత్తిస్తే ఖ, ముఖ. చ కాగుడిస్తే కి, కీకు కావత్తిస్తే ఖి, లాకు సున్నా పెడితే లం, చక్కిలం. బొక్కెన, బాకోత్వమిస్తే బో, కాకేత్వమిస్తే కే, కే కావత్తిస్తే కే, నా, బొక్కెన. లా గాకు గావత్తిస్తే ఘ, గాకు సున్నా పెడితే ఘం, లఘం. ఆ గాగుడిస్తే గి, గీకు గావత్తిస్తే ఘి, అగ్గి. మా కొమ్మిస్తే ము, గా కొమ్మిస్తే గు, గూకు గావత్తిస్తే ఘు, ముగ్గు. మా కొమ్మిస్తే ము, చాకు చావత్తిస్తే ఛ, ట, ముచ్చట. నా గుడిస్తే ని, చాకేత్వమిస్తే చే, చే కింద చావత్తిస్తే ఛే, నా, నిచ్చెన. పాగుడిస్తే పి, చాకొమ్మిస్తే చు, చూకు చావత్తిస్తే చు, క, పిచ్చుక. బుజ్జాయి, బాకొమ్మిస్తే బు, జాకు దీర్ఘమిస్తే జ, జాకు జావత్తిస్తే ఝ, యాగుడిస్తే ఈ, బుజ్జాయి. గజ్జెలు, గా జాకేత్వమిస్తే జే, జే కింద జావత్తిస్తే జే, లు, లాకొమ్మిస్తే లు, గజ్జెలు. బుజ్జి మేక, బాకొమ్మిస్తే బు, జాగుడిస్తే జి, జీకి జావత్తిస్తే ఝి, మాకేత్వం దీర్ఘమిస్తే మే, క, బుజ్జి మేక. గట్టు, గా టాకొమ్మిస్తే టు, టా కొమ్ము టా కింద టా ఒత్తిస్తే టు, గట్టు. చెట్టు, చకేత్వమిస్తే చే, టా కొమ్మిస్తే టు, టూకు టా ఒత్తిస్తే టు, చెట్టు. పెట్టె, పాకేత్వమిస్తే పే, టాకేత్వమిస్తే టే, టేకు టా ఒత్తిస్తే ఠే, పెట్టె. గడ్డపార, గా డాకు డా ఒత్తిస్తే ఢ, గడ్డ, పాకు దీర్ఘమిస్తే పా, ర, గడ్డపార. బుడ్డి, బాకొమ్మిస్తే బు, డాగుడిస్తే డి, డీకు డా ఒత్తిస్తే ఢి, బుడ్డి. వడ్డెర, వ డాకేత్వమిస్తే డే, డేకు డా ఒత్తిస్తే డే, ర, వడ్డెర. అత్తరు, ఆ తా కింద తా ఒత్తిస్తే థ, రా కొమ్మిస్తే రు, అత్తరు. బత్తాయి, బ తాకు దీర్ఘమిస్తే తా, తా కింద తా ఒత్తిస్తే థ, యాగుడిస్తే ఈ, బత్తాయి. సుత్తే, సా కొమ్మిస్తే సు, తాకేత్వమిస్తే తే, తేకు తా ఒత్తిస్తే తే, సుత్తే. ముద్ద, మా కొమ్మిస్తే ము, దాకు దా ఒత్తిస్తే ధ, ముద్ద. మిద్దె, మా గుడిస్తే మీ, దాకేత్వమిస్తే దే, దేకు దా ఒత్తిస్తే దే, మిద్దె. సద్ది మూట, స దాగుడిస్తే ది, దీకు దా ఒత్తిస్తే ధి, మా కొమ్ము దీర్ఘమిస్తే ము, ట, సద్ది మూట.
ఎద్దు, ఏ దాకొమ్మిస్తే దు, దూకు దావొత్తిస్తే దు, ఎద్దు. కన్ను, క నాకొమ్మిస్తే ను, నూకు నావొత్తిస్తే ను, కన్ను. జున్ను, జా కొమ్మిస్తే జు, నా కొమ్మిస్తే ను, నూకు నావొత్తిస్తే ను, జున్ను. వెన్నెల, వాకేత్వమిస్తే వే, నాకేత్వమిస్తే నే, నేకు నావొత్తిస్తే నే, ల, వెన్నెల. పప్పు, ప ప పాకొమ్మిస్తే పు, పప్పు. నొప్పి, నాకు ఓత్వమిస్తే నో, పాగుడిస్తే పి, పీకు పావొత్తిస్తే పి, నొప్పి. బొప్పాయి, బాకు ఓత్వమిస్తే బో, పాకు దీర్ఘమిస్తే పా, పాకు పావొత్తిస్తే పా, యాగుడిస్తే ఈ, బొప్పాయి. అబ్బాయి, ఆ బాకు దీర్ఘమిస్తే బా, బాకు బావొత్తిస్తే భా, ఈ యాగుడిస్తే ఈ, అబ్బాయి. మబ్బు, మా బాకొమ్మిస్తే బు, బూకు బావొత్తిస్తే భు, మబ్బు. బొబ్బలు, బాకోత్వమిస్తే బో, బో బాకు బావొత్తిస్తే భా, లా కొమ్మిస్తే లు, బొబ్బలు. మబ్బు, మా బాకొమ్మిస్తే బు, బూకు బావొత్తిస్తే బు, మబ్బు. కాకోత్వమిస్తే కో, మాకు మావొత్తిస్తే మా, కొమ్మ. అమ్మాయి, ఆ మాకు దీర్ఘమిస్తే మా, మాకు మావొత్తిస్తే మా, యాగుడిస్తే ఈ, అమ్మాయి. జమ్మి, జ మాగుడిస్తే మీ, మీకు మావొత్తిస్తే మీ, జమ్మి. నెయ్యి, నాకేత్వమిస్తే నీ, యాగుడిస్తే ఈ, ఈకు యావొత్తిస్తే ఈ, నెయ్యి. గొయ్యి, గాకోత్వమిస్తే గో, యాగుడిస్తే ఈ, ఈకు యావొత్తిస్తే ఈ, గొయ్యి. వెయ్యేళ్ళు, వాకేత్వమిస్తే వే, యాకేత్వం దీర్ఘమిస్తే ఏ, ఏకు యావొత్తిస్తే ఏ, లాకొమ్మిస్తే ళ్ళు, లూకు లావొత్తిస్తే ళ్ళు, వెయ్యేళ్ళు. వెర్రి, వాకేత్వమిస్తే వే, రాగుడిస్తే రి, రీకు రావొత్తిస్తే రి, వెర్రి. గొర్రె, గాకోత్వమిస్తే గో, రాకేత్వమిస్తే రే, రేకు రావొత్తిస్తే రే, గొర్రె. జుర్రు, జా కొమ్మిస్తే జు, రా కొమ్మిస్తే రు, రూకు రావొత్తిస్తే రు, జుర్రు. పల్లకి, పా లా కింద లావొత్తిస్తే లి, లా కాగుడిస్తే కి, పల్లకి. వెళ్ళి, వాకేత్వమిస్తే వే, లాగుడిస్తే లి, లీకు లావొత్తిస్తే లి, వెళ్ళి. మల్లెపూలు, మా లాకేత్వమిస్తే లే, లే కింద లావొత్తిస్తే లా, మల్లె, పాకొమ్ము దీర్ఘమిస్తే పు, లాకొమ్మిస్తే లు, మల్లెపూలు. దువ్వెన, దాకొమ్మిస్తే దు, వాకేత్వమిస్తే వే, వేకు వావొత్తిస్తే వే, న, దువ్వెన. తుస్సు, తాకొమ్మిస్తే తు, సాకొమ్మిస్తే సు, సూకు సావొత్తిస్తే సు, తుస్సు. లెస్స, లాకేత్వమిస్తే లే, సాకు సావొత్తిస్తే స, లెస్స. కస్సు బుస్సు, క సాకొమ్మిస్తే సు, సూకు సావొత్తిస్తే సు, కస్సు, బాకొమ్మిస్తే బు, బు సాకొమ్మిస్తే సు, సూకు సావొత్తిస్తే సు, కస్సు బుస్సు. పళ్ళెం, ప లాకేత్వమిస్తే లే, లేకు లావొత్తిస్తే లే, పళ్ళె, లాకు సున్నా పెడితే లం, పళ్ళెం. గొళ్ళెం, గాకోత్వమిస్తే గో, లాకేత్వమిస్తే.
లే, లేకు లావొత్తిస్తే ళ్ళే, లేకు సున్నా పెడితే ళెం, గొళ్ళెం. చక్కని చుక్క. చ కాకు కావొత్తిస్తే క, చక్క. నాగుడిస్తే ని, చక్కని. చాకొమ్మిస్తే చు, కాకు కావొత్తిస్తే క, చక్కని చుక్క. చెట్టు కొమ్మ. చకేత్వమిస్తే చే, టాకొమ్మిస్తే టు, టూకు టావొత్తిస్తే టు, చెట్టు. కాకోత్వమిస్తే కో, మాకు మావొత్తిస్తే మా, చెట్టు కొమ్మ. అన్నాదమ్ములు. ఆ నాకు నావొత్తిస్తే నా, అన్న. ద మా కొమ్మిస్తే ము, మూకు మావొత్తిస్తే ము, లా కొమ్మిస్తే లు, అన్నాదమ్ములు. అక్క చెల్లెళ్ళు. ఆ కాకు కావొత్తిస్తే ఖ, అక్క. చే చాకేత్వమిస్తే చే, లాకేత్వమిస్తే లే, లేకు లావొత్తిస్తే లే, లా కొమ్మిస్తే ళ్ళు, లూకు లావొత్తిస్తే ళ్ళు, అక్క చెల్లెళ్ళు. కన్నబిడ్డ. క నాకు నావొత్తిస్తే నా, కన్న. బాగుడిస్తే బి, డాకు డావొత్తిస్తే ఢ, కన్నబిడ్డ. చెక్క ముక్క. చాకేత్వమిస్తే చే, కాకు కావొత్తిస్తే క, చెక్క. మా కొమ్మిస్తే ము, కాకు కావొత్తిస్తే క, చెక్క ముక్క. వెన్న ముద్ద. వాకేత్వమిస్తే వే, నాకు నావొత్తిస్తే నా, వెన్న. మా కొమ్మిస్తే ము, దాకు దావొత్తిస్తే ధ, వెన్న ముద్ద. ఎర్రని పువ్వు. ఏ రాకు రావొత్తిస్తే రా, నాగుడిస్తే ని, ఎర్రని. పాకొమ్మిస్తే పు, వాకొమ్మిస్తే వు, ఊకు వావొత్తిస్తే వు, ఎర్రని పువ్వు. తీయని బెల్లం. తాగుడిస్తే తీ, యాకు యావొత్తిస్తే యా, నాగుడిస్తే ని, తీయని. బాకేత్వమిస్తే బే, లాకు లావొత్తిస్తే లా, బెల్ల. లాకు సున్నా పెడితే లం, బెల్లం, తీయని బెల్లం. కమ్మని నెయ్యి. క మాకు మావొత్తిస్తే మా, నాగుడిస్తే ని, కమ్మని. నాకేత్వమిస్తే నే, యాగుడిస్తే ఈ, ఈకు యావొత్తిస్తే ఈ, కమ్మని నెయ్యి. బచ్చలి పప్పు. బ చాకు చావొత్తిస్తే చ, లాగుడిస్తే లి, బచ్చలి. ప ప పా కొమ్మిస్తే పు, పప్పు, బచ్చలి పప్పు. బొట్టు పెట్టె. బాకోత్వమిస్తే బో, టాకొమ్మిస్తే టు, టూకు టావొత్తిస్తే టు, బొట్టు. పాకేత్వమిస్తే పే, టాకేత్వమిస్తే టే, టేకు టావొత్తిస్తే ఠే, బొట్టు పెట్టె. అన్నం పుణ్యం. ఆ నాకేత్వమిస్తే నే, నేకు నావొత్తిస్తే నే, నేకు సున్నా పెడితే నెం, అన్నం. పాకొమ్మిస్తే పు, పూ నాకేత్వమిస్తే నే, నేకు నావొత్తిస్తే నే, నేకు సున్నా పెడితే నెం, అన్నం పుణ్యం. పచ్చని చెట్లు. ప చ చ కింద చ ఒత్తిస్తే చ, నాగుడిస్తే ని, పచ్చని. చెట్టు చకేత్వమిస్తే చే, టాకొమ్మిస్తే టు, టూకు టావొత్తిస్తే టు, పచ్చని చెట్టు. చెత్త బుట్ట. చకేత్వమిస్తే చే, తాకు తావొత్తిస్తే తా, చెత్త. బాకొమ్మిస్తే బు, టాకు టావొత్తిస్తే ఠ, చెత్త బుట్ట.
ఓకే, ఇప్పటి వరకు మనం ద్విత్వాక్షర పదాలను ఏ విధంగా పలకాలో నేర్చుకున్నాం కదా. చూడండి, ఇక్కడ గులాబీ రంగులో ఉన్న వర్ణాలన్నీ కూడా ఇవన్నీ ద్విత్వాక్షర పదం. కాకు కావత్తే వచ్చింది. ఇలా వచ్చినప్పుడు వీటిని మీరు గుర్తించి చదవాలి, ఒత్తి పట్టి చదవడం ఇప్పటి వరకు నేర్చుకున్నారు కదా. గులాబీ వర్ణంలో ఉన్న అక్షరాలన్నీ కూడా కాకు కావత్తే వచ్చింది ఒక వర్ణానికి అదే. ఓకే, ఇప్పటి వరకు ద్విత్వాక్షర పదాలు నేర్చుకున్నాం కదా. మీకు తెలిసిన ద్విత్వాక్షర పదాలను కూడా ఇంకొన్నిటిని నేర్చుకోండి.